ఉపాధి హామీ కూలీలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని వ్యవసాయ కార్మిక సంఘం sub committee member D Mahesh demand.
దగ్గరికి రా. వీడు ఆన్ చేసినావా?
ఆన్ చేశాను. ఇప్పుడు.
కట్ చేసి కట్ చేసి మళ్ళీ ఆన్ చేసి. ఏ ఊరు ఏందని చెప్పమా.
మాకు ముట్టిగాండి సత్రం, ముట్టిగాండి సత్రము. మాకు ఛార్జీలు నలభై రూపాయలు పడుతుంది. కూలి కట్టుబడి కాలేదు. మాకు నీళ్ళకి వసతి లేదు. ఈడ ఏదైనా ఒకటి జరిగితే పోయేది కష్టం. ఇంటికి ఆటోలు దొరికేది లే. అయిపోతుంది ఇంటికి పోయే కళ్ళకి. మా కష్టం చూసి కూలి వేయండి సార్, మీకు ధర్మంగా ఉంటుంది.
ఎంత పడుతుంది?
నూరు రూపాయలు పడతా ఉంది, డెబ్బై రూపాయలు పడతా ఉంది, ఒక్కొక్కసారి రెండు వందలు పడతా ఉంది. మనం అది చెప్పలేము సార్.
నువ్వు చెప్పు. కట్ చేయి, కట్ చేయ.
ముత్యాలు రోజుకు నలభై రూపాయలు కూలి ఆటో ఛార్జీ అవుతూ ఉంది.
దోవనగన్నా.
ఒక రోజు రెండు వందల యాభై పడుతూ ఉంది, ఒకసారి వంద రూపాయలు పడుతూ ఉంది. దూరాభారం పోయేది వచ్చేది ఆటో ఛార్జీ కూడా రాలే.
ఇంకో వాళ్ళ నా మీద కదా నేను చెప్పేటట్టు కూడా. ఏమ్మా నువ్వు ఎంత పని చేస్తావు అది కూడా చెప్పు.
నేను కూడా చెప్తాను.